రవి, ఓ పసివాడు, తన తండ్రితో కలిసి అడవిలోకి వెళ్తాడు. అక్కడ చెట్లు భారీగా నీలం ఆకాశాన్ని కప్పేసినట్లు ఉంటాయి. పక్షులు మధురంగా కూస్తూ, గాలిలో తేమతో కూడిన శాంతమైన వాతావరణం ఉంటుంది. రవి కొత్త చెట్లను, పువ్వులను ఆశ్చర్యంగా చూస్తూ ముందుకు సాగుతాడు.
రవి కొత్త అందాలను చూడటంలో మునిగిపోయి తండ్రి ఎక్కడ ఉన్నాడో గమనించలేకపోతాడు. లోతుగా అడవిలోకి వెళ్లి తన తండ్రిని కనుగొనలేక భయపడతాడు. ఇక్కడ అతని భయం పెరుగుతుంది. చుట్టూ ఎటుచూసినా అంతులేని చెట్లు మాత్రమే కనిపిస్తాయి. కాస్త ఏడుస్తూ ఉన్న రవిని ఓ కాకి గమనిస్తుంది. అది దగ్గరకు వచ్చి, ఏమయ్యా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది. రవి తన సమస్యను చెప్పగానే కాకి అతనికి సహాయం చేసేందుకు సంకల్పిస్తుంది. కాకి తన అడవి మిత్రులను పిలుస్తుంది. కొద్దిసేపటికి ఓ చిరుత పులి నడుచుకుంటూ వస్తుంది. రవి దాన్ని చూసి భయపడతాడు. కాని చిరుత మృదువుగా మాట్లాడుతుంది. భయపడకురా, నేను నీకు సహాయం చేస్తా. అక్కడికి ఓ పెద్ద ఏనుగు వస్తుంది. అది చిరుతను, కాకిని చూసి పరిస్థితి అర్థం చేసుకుని, నేను బలవంతంగా అడవి దారులను గుర్తుపట్టగలను. మనం ఈ చిన్నారిని ఇంటికి చేర్చుదాం అని అంటుంది. ఏనుగు ముందుగా నడుస్తూ చిరుత రవిని తన వీపుపై ఎక్కించుకుని వెళుతుంది. కాకి గాల్లో ఎగురుతూ దారి చూపిస్తుంది. చివరికి వాళ్లు గ్రామం బయటికి చేరుకుంటారు. అక్కడ రవి తండ్రి అతన్ని వెతుకుతున్నాడు. రవి తన తండ్రిని చూసి ఆనందంతో పరుగెత్తి వెళ్తాడు. అతను తన జంతు మిత్రులను చూస్తూ, ధన్యవాదాలు, మీరు లేకపోతే నేను తిరిగి రాలేనిది అని అంటాడు. చిరుత, ఏనుగు, కాకి చిరునవ్వుతో తిరిగి అడవిలోకి వెళ్ళిపోతాయి.